అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సోమశెట్టి మనోహర్ బాబు ఆధ్వర్యంలో ఒంటిమిట్టనందు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర media chairman doctor N Tulasi Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ పని అయిపోయిందని, కాంగ్రెస్కు పునర్వైభవం ప్రారంభమైందని, వైకాపా శ్రేణులారా కాంగ్రెస్లోకి తిరిగి రండి, రాజశేఖర రెడ్డి ఆశయాలను నెరవేరుద్దామని పిలుపునిచ్చారు.
మా తులసిరెడ్డి సార్కు, మా ఒంటిమిట్ట మండల సెక్రటరీ శ్రీనివాసులకు, సురేందర్ రెడ్డికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇక్కడ మీడియా సమావేశం జరుపుటకు ముఖ్య కారణం, రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ విజయ తీరాలకు చేరుతుందని మేము ప్రగాఢంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ రాజ్యం అని మేమందరము ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మనకు ప్రత్యేక హోదా కావాలన్నా, పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలన్నా, మన కడప స్టీల్ ప్లాంట్ రావాలన్నా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా ఉండాలన్నా, ఓడరేవులు రావాలన్నా ప్రతి ఒక్కటి కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఈ సాధించుకోగలం అనేది ప్రజల్లో పూర్తిగా అవగాహన వచ్చింది. రాబోయే రోజుల్లో ప్రజల్లో పూర్తిగా కాంగ్రెస్ అనే హస్తం గుర్తుగా మేము ఓటేస్తామనే టైంలో చాలా మంది నాతో కూడా ఎన్నో ఎంతో ఎన్నో విషయాల్లో చాలా మంది చెప్పారు ప్రజలు. అదేవిధంగా కేంద్రంలో కూడా ఈ పది సంవత్సరాల కాలంలో మోడీ పాలనను ప్రతి ఒక్కరూ చూసి బాధపడుతున్నారు. మనకు సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తారని ఆ రోజు ఆయన ప్రగా చాలా గట్టిగా చెప్పిన మోడీ ఈరోజు యువతను తప్పుదోవ పట్టిస్తూ, అడ్డదారులు తొక్కిస్తూ ప్రజలను భయపెట్టు నియంత పాలన చేస్తున్నాడు. అలాగే మనకు ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు నేను ఇస్తాను, నేను వస్తానని ఆనాడు మన తిరుపతి వేదిక మీదుగా ప్రకటించినాడు. అది మర్చిపోయి ఈరోజు ప్రత్యేక హోదా అనే విషయాన్ని పక్కన పెట్టేసినాడు. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు మొత్తం బీజేపీకి తొత్తులుగా పనిచేస్తూ మనకు రావాల్సిన హక్కులను మీద పోరాడకుండా వాళ్ళకు దాసోహమై వాళ్ళ కేసుల కోసం మన ప్రజలను బానిసలుగా చేస్తున్నారు. దీని మీద ప్రజలు ఒక అవగాహనకు అయితే ఖచ్చితంగా వచ్చినారు. అది నేను ఖచ్చితంగా ఘంటాపదంగా మీకు చెప్పగలను. వచ్చేది కాంగ్రెస్ పరిపాలన, కాంగ్రెస్ రాజ్యం. మేము ఖచ్చితంగా తొంభై ఐదు సీట్లు సాధిస్తామని మేము మీకందరికీ తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారం వస్తుందని మేము ఘంటాపదంగా చెప్తున్నాం.
మాతృ సంస్థ అయిన కాంగ్రెస్ పార్టీలోకి తిరిగి రావాలని, స్వగృహ ప్రవేశం చేయాలని వైకాపా నాయకులకు, కార్యకర్తలకు, శ్రేణులకు కాంగ్రెస్ పార్టీ పిలుపిస్తా ఉంది. వైకాపా పార్టీ అనేది ఇది మునిగిపోయే పడవ.
ఎప్పుడు ఎన్నికలు పెట్టినా ఆ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోవడం తథ్యం. సమాజంలో అన్ని వర్గాల ప్రజల్లో అసంతృప్తి తారాస్థాయిలో ఉంది. రైతులేమో రగిలిపోతున్నారు, మహిళలేమో మండిపోతున్నారు, ఉద్యోగులేమో ఉడికిపోతున్నారు, నిరుద్యోగులేమో నిరాశతో ఉన్నారు, కాంట్రాక్టర్లేమో కసితో ఉన్నారు, సర్పంచులేమో సరసరా కాగిపోతున్నారు, మందుబాబులు మండిపోతున్నారు. కాబట్టి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు, అన్ని ప్రాంతాల ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉంది వైకాపా పట్ల. దీనికి తోడు ఈ రాష్ట్రాన్ని వైకాపా ప్రభుత్వం ఒక మాఫియా రాజ్యంగా మార్చింది. రాష్ట్రాన్ని land mafia, sand mafia, wine mafia, mine mafia, ఎర్ర చందనం మాఫియా, ఎర్ర మట్టి మాఫియా, సబ్సిడీ బియ్యం మాఫియా, ఈ విధంగా రాష్ట్రాన్ని మాఫియా రాజ్యం చేసింది. రాష్ట్రం అప్పుల ఆంధ్రప్రదేశ్, అరాచక ఆంధ్రప్రదేశ్, అవినీతి ఆంధ్రప్రదేశ్, మధ్యాంధ్రప్రదేశ్, జూదాంధ్రప్రదేశ్, డ్రగ్ ఆంధ్రప్రదేశ్, గంజాయి ఆంధ్రప్రదేశ్గా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని తయారు చేశారు. అందువలన ప్రజల్లో ఈ అసంతృప్తి తారాస్థాయిలో ఉంది. అది జగన్మోహన్ రెడ్డి కూడా అర్థమైపోయింది. అందువల్లనే ఇటీవల తిరుపతిలో ఒక సభలో మాట్లాడుతూ దిగిపోవాల్సి వస్తే నేను సంతోషంగా దిగిపోతానని చెప్పడం జరిగింది. అంటే ఓటమి ఫోబియా అనేది, ఓటమి భయం అనేది అంటాడుతూ ఉంది. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు రాష్ట్రంలో బలపడతా ఉంది. కర్ణాటకలో, తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజల్లో కానీ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, శ్రేణుల్లో ఒక ఆశావహ దృక్పథం వచ్చింది. మొన్న కర్ణాటకలో కాంగ్రెస్, నిన్న తెలంగాణలో కాంగ్రెస్, రేపు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అనే విధమైనటువంటి వాతావరణం వచ్చింది. Why not Congress in Andhra Pradesh, ఎందుకు రాకూడదు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అనే ఒక వాతావరణం ఈరోజు వచ్చింది. కాబట్టి ఈ నేపథ్యంలో వైకాపా శ్రేణులకు కాంగ్రెస్ పార్టీ చేసిన విజ్ఞప్తి ఏమంటే, రాజశేఖర రెడ్డి గారు ఆయన చనిపోయేదానికి రెండు మూడు రోజుల ముందు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల సమావేశంలో ఒక మాట చెప్పాడు. రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడమే నా జీవితాశయం అని అనేక సార్లు ముందు చెప్పడం జరిగింది. చనిపోయేదానికి రెండు మూడు రోజుల ముందు చెప్పడం జరిగింది. ఆ ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీలోకి రండి, మీరు మేము చెయ్యి చెయ్యి కలిపి భుజం భుజం కలిపి రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం కృషి చేద్దాం. రాజశేఖర రెడ్డి గారి జీవితాంతము బీజేపీకి వ్యతిరేకి, కానీ ఈనాడు రాజశేఖర రెడ్డి కొడుకు ఆ డూప్లికేట్ కాంగ్రెస్, నకిలీ కాంగ్రెస్ ఈరోజు బీజేపీ చేతిలో కీలుబొమ్మగా తయారైంది. అదే సమయంలో రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పీసీసీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించారు. రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం కృషి చేస్తామని ఆవిడ చెప్తుంది, సీనియర్ నాయకులు మేమందరం చెప్తున్నాం. కాబట్టి మరొక్కసారి వైకాపా శ్రేణులకు, నాయకులకు, కార్యకర్తలకు మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి రండి, స్వగృహ ప్రవేశం చేయండి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం, దుష్ట చతుష్టయ పార్టీలను ఓడిద్దాం, కాంగ్రెస్ ను గెలిపిద్దాం, రాష్ట్రాన్ని రచిద్దామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.